అసలు కొన్ని కేసులు వింటుంటే ఎంత బాధ అనిపిస్తుందంటే, ఇప్పుడు కొన్ మగవాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళకి ఆల్రెడీ రిలేషన్స్ ఉన్నా కానీ ఏదో ఒక మభ్యపెట్టి పెళ్ళయిన తర్వాత ఇది ఎక్కడికి పోదు ఈ పెళ్ళాము అని ఈ పెళ్ళాంతో నేను ఆమెతోనూ రిలేషన్ కంటిన్యూ చేయగలిగే అవకాశాలు మగవాళ్ళకి బాగా ఉన్నాయి సమాజంలో. ఆడవాళ్ళకి అలా లేదు. ఆడవాళ్ళు రెండు కుటుంబాలను ఏకకాలంలో నడపలేరు, కుటుంబాలుగా నడపలేరు, వివాహేతర సంబంధాలుగా నడపగలుగుతారు, కుటుంబాలుగా నడపలేరు.
హ్మ్. ఆ! ఓకే.
ఇప్పుడు ఈ ఈ ఇంట్లో ఒక ఆరు గంటలు, ఆ ఇంట్లో ఒక ఆరు గంటలు, ఆఫీస్లో ఒక ఆరు గంటలు గడపగలిగే పరిస్థితి ఉండదు ఆడవాళ్ళకి. ఇది మగవాళ్ళకి సాధ్యమవుతుంది. ఈ కారణం కూడా ఒకటి. అంటే నేను అలా కావాలని నేను అనట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి, రీజన్స్ చెప్తున్నా.
ఆ! యెస్. యాహ్! హ్మ్. అదే. యాహ్!
మగవాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేయగలుగుతారు అంటే రెండు సంబంధాలని ఎలా ఏకకాలంలో నడపగలుగుతారు. ఆడవాళ్ళు దొంగతనంగా నడిపించగలరు తప్పితే దొరతనంగా నడిపించలేరు. ఇప్పుడు మగవాళ్ళకి రెండు చోట్ల పిల్లలు ఉంటారు, ఇక్కడ పిల్లలు ఉంటారు, అక్కడ పిల్లలు ఉంటారు. ఒక మహిళకి అది సాధ్యమా? కాదు. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే కొత్త ప్రియుడితోనూ కొత్తగా భర్తని చేసుకుందాం అనుకునే అతనితోనో కలిసి వీళ్ళు పన్నాగాలు పన్ని ఆ భర్తని చంపాలి అనుకుంటారు. కానీ చట్టం చూస్తుంది. పైగా వాళ్ళు ఏ టెక్నాలజీ వల్ల మీరు ఇంత దరిద్రంగా తయారయ్యారో ఆ టెక్నాలజీ మిమ్మల్ని పట్టిస్తుంది.
అవును. యెస్. ఈ యాహ్!
మీ ఫోన్ కాల్స్
అదే, అదే ఇప్పుడు కీలక ఆధారం అదే అయిందట మ్యామ్.
ఫోన్ కాల్సే ఇప్పుడు సీసీ కెమెరాలు ఫోన్ కాల్స్ లేకపోతే ఒక హంతకుడిని జీవితకాలంలో పట్టుకోలేరండి.